బ్రహ్మేశోయం సవిశ్వేశ సా కాశీ హేమలాపురి సా గంగా తుంగభద్రేయం సత్యమేతం న సంశయ. దక్షిణ కాశీగా శైవక్షేత్రంగా పిలువబడుతున్నటువంటి ఈ యొక్క అలంపురం జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయాలకు కాశీతో సమానంగా మనం చెబుతున్నాము. స్కాంద పురాణం ప్రకారం అక్కడ కాశీలో విశ్వేశ్వరుడు కొలువై ఉండగా ఇక్కడ అలంపూర్లో బ్రహ్మేశ్వరుడు కొలువై ఉన్నారు. అదేవిధంగా కాశీలో ఉత్తరవాహిని గంగానది ప్రవహిస్తుండగా అలంపూర్లో ఉత్తరవాహిని తుంగభద్రా నది ప్రవహిస్తుంది. కాశీలో అరవై నాలుగు స్నానఘట్టాలు ఉండగా అలంపురం పుణ్యక్షేత్రంలో కూడా అరవై నాలుగు ప్రధానమైన స్నానఘట్టాలు మనం చూడవచ్చు. కర్నూలు జిల్లాకు అతి సమీపంలోనే పంచలింగాల గ్రామం నుండి ఈ యొక్క పుష్కర్ ఘాటు మనకు ప్రారంభమవుతుంది. అరవై నాలుగు స్నానఘాట్లు. ఈ యొక్క పంచలింగాల దగ్గర మనకు కనిపిస్తున్నటువంటి మొట్టమొదటి ఘాటు ఇక్కడ మనం చూస్తూ వస్తున్నాము. దీన్నే మనం పంచలింగాల ఘాటుగా చెప్తున్నాము. ఇగో ఇదిగో ఈ పంచలింగాల ఘాటు మొదలుకొని గొందిమల్ల గ్రామం వరకు సంగమేశ్వర ఘాటుగా అరవై నాలుగు స్నానఘట్టాలను మనం గుర్తించడం జరిగింది. భూతల స్వర్గాన్ని తలపించే విధంగా భూమండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలు ఎంతోమంది మునీశ్వరులు ఈ యొక్క ప్రాంతాల్లో నడియాడటం చేత ఇక్కడ అరవై నాలుగు స్నానఘట్టాలకు పుణ్యక్షేత్రాల పేర్లు, మునీశ్వరుల పేర్లతో ఈ యొక్క అరవై నాలుగు స్నానఘట్టాలకు ఆయా పేర్లు వచ్చాయి. కాబట్టి అరవై నాలుగు స్నానఘట్టాలు వాటి పేర్లు చూద్దాం. నదీ తీరం వెంట వెళుతూ రండి, మరి వెళదాం. ఇందులో మనకు అరవై నాలుగు స్నానఘట్టాల్లో మొత్తం మొట్టమొదటిగా పంచలింగాల ఘాటు, అదేవిధంగా రెండవది దక్షిణేశ్వరం ఘాటు, మూడవది ఆది సిద్ధేశ్వరం ఘాటు, నాలుగవది మయూరేశ్వరం ఘాటు, ఐదవది పంచరామేశ్వరం ఘాటు, ఆరవది అగస్తేశ్వరం ఘాటు, ఏడవది జనార్దనేశ్వరం ఘాటు, ఎనిమిదవది అంతర్గంగా, తొమ్మిదవది పాపనాశిని, పదవది ప్రథమ బ్రహ్మతీర్థము, పదకొండవ ఘాటు పేరు ఛాయా మల్లికార్జునము, పన్నెండు వేద సంగమము, పదమూడు గణిక సిద్ధేశ్వరము, పద్నాలుగు మోక్షేశ్వరము, పదహైదు భుజంగేశ్వర ఘాటు, పదహారు బిందుమాధవం ఘాటు, పదిహేడు బ్రహ్మనారాయణం ఘాటు, పద్దెనిమిదవ ఘాటు పేరు రుద్రపాదం, పంతొమ్మిదవ ఘాటు మణికర్ణిక, ఇరవైవది ధర్మేశ్వరం, ఇరవై ఒకటవ ఘాటు కుక్కుటేశ్వరం, ఇరవై రెండవ ఘాటు పేరు రాజరామేశ్వరం, ఇరవై మూడవ ఘాటు పేరు సర్పకోటేశ్వరం, ఇరవై నాలుగు సకలేశ్వరం, ఇరవై ఐదు ప్రయాగ మాధవం, ఇరవై ఆరు అసలేశ్వరం, ఇరవై ఏడు జలలింగేశ్వరం, ఇరవై ఎనిమిది లకులీశ్వరం, ఇరవై తొమ్మిది నాగేశ్వరం, ముప్పైవ ఘాటు పేరు కపోతేశ్వరం, ముప్పై ఒకటి కర్ణేశ్వరం, ముప్పై రెండు బ్రహ్మేశ్వరం, ముప్పై మూడవది ఇంద్రేశ్వరం, ముప్పై నాలుగు వ్యాసేశ్వరం, ముప్పై ఐదు నారదేశ్వరం, ముప్పై ఆరు చండకేశవం, ముప్పై ఏడు పరశురామేశ్వరం, ముప్పై ఎనిమిదవ ఘాటు పేరు రామేశ్వరం, ముప్పై తొమ్మిదవ ఘాటు ఆగ్నేశ్వరం, నలభైవ ఘాటు పేరు మహాలక్ష్మీశ్వరం, నలభై ఒకటవది పాతాళేశ్వరం, నలభై రెండవది మార్కాండేశ్వరం, నలభై మూడు దేవద్రోణి తీర్థం. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఈ యొక్క దేవద్రోణి తీర్థం. ఇది మళ్ళీ పునరుద్ధరించబడింది. నలభై నాలుగవ తీర్థం నాగద్రోణి, నలభై ఐదు సాక్షేశ్వరం, నలభై ఆరు సిద్ధేశ్వరం, నలభై ఏడు త్రిపురాంతకం, నలభై ఎనిమిది వారణాశ్వరం, నలభై తొమ్మిదవది ఆది సిద్ధేశ్వరం, యాభైవ ఘాట్ పేరు వరాహ ఘాటు, యాభై ఒకటి బలభద్రేశ్వరం, యాభై రెండవ ఘాట్ పేరు కమలేశ్వరం, యాభై మూడు యాగేశ్వరం, యాభై నాలుగు శుక్రేశ్వరం, యాభై ఐదు నాగభోగేశ్వరం, యాభై ఆరు సోమసిద్ధేశ్వరం, యాభై ఏడవ ఘాటు నాగసంగమం, యాభై ఎనిమిదవ ఘాటు కపిలేశ్వరం, యాభై తొమ్మిది అశ్వమేధేశ్వరం, అరవైవది ధవళేశ్వరం, అరవై ఒకటి ఏళేశ్వరం, అరవై రెండు కంఠేశ్వరం, అరవై మూడు భస్మేశ్వరం,
అరవై నాలుగు సంగమేశ్వర ఘాట్గా మనం చూడవచ్చు. ఇంతటి విశిష్టత కలిసిన ఈ అరవై నాలుగు స్నానఘట్టాల పేర్లను సూచించే విధంగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తాయని మనం ఆశిద్దాం.